జనగామ జిల్లాలో క్షుద్ర పూజల కలకలం రేపాయి. గుర్తు తెలియని యువతి వస్త్రాలు, వెంట్రుకలతో క్షుద్ర పూజలు నిర్వహించిన దుండుగలు నల్లకోడిని బలిచ్చి తాంత్రిక పూజలు నిర్వహించారు. మహిళ ఆకారంలో బొగ్గుతో పటం వేసి అందులో క్షుద్ర పూజలు నిర్వహించారు. మంత్రాల శబ్దం విని స్థానికులు అక్కడికి చేరుకోవడంతో ఆ దుండగులు పారిపోయారు. వాగులో జరిపిన క్షుద్ర పూజల ఆనవాళ్లు చూసి స్థానికులు హడలెత్తిపోతున్నారు. యువతి వశీకరణ కోసం ఇలాంటి పూజలు చేసి ఉంటారని భావిస్తున్నారు. ఈ పూజలు పాలకుర్తి శివారు దర్దపల్లి వాగులో జరిగాయి. రాత్రివేళ కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వాగు పరిసరాల్లో క్షుద్ర పూజలు నిర్వహిస్తుండగా మంత్రాల శబ్దం విని స్థానికులు అక్కడికి చేరుకున్నారు. వారిని పట్టుకునే ప్రయత్నం చేయగా అక్కడి నుండి పారిపోయారు. పూజలు నిర్వహించిన ప్రాంతంలో మహిళా ఆకారంలో ముగ్గుతో బొమ్మ వేశారు. అందులో గుర్తు తెలియని యువతి వస్త్రాలు, తల వెంట్రుకలు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, పూజ సామాగ్రితో క్షుద్ర పూజలు నిర్వహించారు. ముగ్గుతో గీసిన బొమ్మలో నల్ల కోడిని బలిచ్చారు. క్షుద్ర పూజలు నిర్వహించిన తీరు చూసి స్థానికులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. వశీకరణ కోసమే లేక శత్రునాశనం కోసమో ఇలాంటి పూజలు నిర్వహించి ఉంటారని ఆందోళన చెందుతున్నారు.
అట ఆడ కూడా కలర్ ఉన్నాయి. అది పాత వరకు చేసిల్లట.
పొద్దున్నుండి కనబడలే అన్న ఇది.
నైటే జరిగింది కదా.
ఈయన దున్నుతానా పొద్దున్నుండి కనబడలే.
అంతేనా? ఇప్పుడే చూసినావా?
లైట్ లైట్ పెట్టి సెల్ లైట్ పెట్టండి.
లైట్ పోయి అన్ని లైట్ పోయి వీడు తర్వాత లైట్ పెట్టింది.
అటు అయిందో కాలేదో రారా లంజవాడికి అన్నప్పుడు వాడు ఏడు వస్తాడు చీకట్ల కుక్కలకు.
డయర్లు ఇప్పలే లంజడుకులు.
ఆ ఫోటో తీసుకురండి, ఫోటో తీసుకురండి.
ఇప్పు ఇప్పు జర నువ్వు రాకుంటే
ఇప్పుడా బర్వాత నుంచి ఇలా.
ఇక నీ కూడా ఇప్పు. ఏమంటే.
ఇక ఇక.